హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ మనం అయితే బోటుకి వెళ్తున్నాం అన్నమాట. ఫిషింగ్కి వెళ్తుండగా చూడండి, మన దగ్గరలో అయితే డాల్ఫిన్స్ చాలా ఎక్కువ వస్తాయండి. చూడండి, చూపిస్తాను. కుప్పలు కుప్పలుగా వస్తాయన్నమాట. చూడండి ఎలా ఈదుతున్నాయో, చాలా దగ్గరకు వస్తాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో అయితే అదిరిపోద్దండి. చాలా ఎక్కువ వస్తాయన్నమాట బోటు దగ్గరికి. ఇది చూసారా ఎలా దగ్గరకు వచ్చిందో, ఎలా ఈదుతుందో చూడండి ఫ్రెండ్స్. ఎన్ని వస్తాయంటే మనం అలా వెళ్ళిపోతుండగా మనతో పాటు వస్తూనే ఉంటున్నవి. మన బోట్ని అయితే అవి అయితే వదలట్లేదు. చాలా ఎక్కువగా వస్తాయి, వేలల్లో లక్షల్లో ఉంటాయన్నమాట. చూడండి దాటుతున్నాయండి. ఈరోజు గాలి ఎటు లేదు, గాలి తక్కువగా ఉందన్నమాట. సో ఇలా చూడు వస్తున్నాయి, మన బోటు దగ్గరికి వస్తున్నాయన్నమాట. చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా దగ్గరికి వస్తున్నాయి. బోటు దగ్గరలో అలాగ వస్తున్నాయండి. వచ్చింది చూడండి, దగ్గరకు వస్తాయి, బాగా బాగా దగ్గరకు వస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి కదా, మన దగ్గరలో ఇవైతే జంప్ చేస్తున్నాయి చూడండి. అవిగా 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 చాలా చిన్న సైజు ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయన్నమాట. చూడండి ఇంకా దగ్గరకు వచ్చింది. బోటు దగ్గరలో నీస్తున్నాయన్నమాట. చూడండి ఇంకా దగ్గరకు వచ్చాయండి ఇవైతే. చూడు దాటుకొని వస్తున్నాయి, బోటు దగ్గరకు వస్తున్నాయి. చూడండి ఇప్పుడు అయితే జూమ్ చేస్తాను, ఎలా చూడండి. చాలా ఎక్కువ వచ్చాయి ఇవైతే. గాలి లేనప్పుడు అయితే మనకి ఎక్కువగా వస్తాయన్నమాట. సముద్రం అయితే ప్రశాంతంగా ఉంది చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా దాటుతున్నాయో, ఒకటే దాడు అన్నమాట.